Andhra Padesh లో దాదాపు 7-8 జిల్లాల్లో వరి ప్రధానంగా పండిస్తారు. అది 18-19లో 40.23 లక్షల హెక్టార్లో వరి సాగు చేశారు అధ్యక్ష. 18-19 అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం ఎండింగ్కి దాంట్లో 1,49,00,000 మెట్రిక్ టన్నులు ప్రొడక్షన్ వచ్చింది అధ్యక్ష. ఇది 23-24 ఆఖరికి 33,24,000 హెక్టార్లో వరి పండించారు అధ్యక్ష. అంటే 40 లక్షల నుంచి 33 లక్షలు, అంటే 7 లక్షల హెక్టార్లలో, అంటే దాదాపు 15 లక్షల ఎకరాల్లో వరి సాగు లేదు అధ్యక్ష. కారణం ఏంటంటే నీరు అందక. నీరు ఎందుకు అందం లేదంటే మీరు కెనాల్స్లో ఇరిగేషన్ బడ్జెట్ తగ్గించారు కాబట్టి ఇరిగేషన్కి సరిపడా వరికి ఫ్లడ్ ఇరిగేషన్ కావాలి కాబట్టి అది ప్రొవైడ్ చేయలేదు కాబట్టి వరి తగ్గింది. ఒక స్టేజ్లో క్రాప్ హాలిడే కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది అధ్యక్ష. అంటే ఒక వరి కాదు అధ్యక్ష, మీరు హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ ఇంకా ఏది తీసుకున్నా కూడా ఫిషికల్చర్ కానీ, హార్టికల్చర్లో ప్రధానంగా రాయలసీమలో దాదాపు 800 కోట్ల చిల్లర ఎవరైతే డ్రిప్ ఇరిగేషన్కి సప్లైస్ ఉన్నారో వాళ్ళకి బాకీ పెట్టిన పరిస్థితి అధ్యక్ష. ఇవాళ రాయలసీమలో యాంత్రీకరణ అంటే ఒక ట్రాక్టర్లు ఇవ్వడమే కాదు అధ్యక్ష, డ్రిప్ కూడా రైతుకి చాలా అవసరం. ఇవాళ రాయలసీమ ఒక హబ్గా తయారైందని కారణం డ్రిప్పు. మీరు కడపలో అరటికాయ పండించనేయండి, అనంతపూర్లో వేరే పండించనేయండి, ఏదైనా కానీ వీటన్నిటికీ ఆధారం డ్రిప్. ఆ డ్రిప్ సబ్సిడీస్ ఆపేయడం వలన లక్షల ఎకరాల్లో రైతులు సాగు చేయాల్సిన అవకాశం ఉండి కూడా రెయిన్ ఫెడ్ ఏరియాల్లో ఈ హార్టికల్చర్ నడవదు అధ్యక్ష, అది ఆగిపోయింది అధ్యక్ష. అయితే నేను చెప్తున్న ఇవన్నీ కూడా ఇదే నేను సొంతంగా తయారు చేసిన కాదు, ఎకనామిక్ సర్వేలో ఉంది మొన్న ఇచ్చిన దాంట్లో. అంతకుముందు ఎకనామిక్ సర్వే కూడా చూసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. మనం ఏదో పోగు చేసి మాట్లాడట్లేదు అధ్యక్ష. రైతుకి వ్యవసాయం చేయటానికి అనుగుణంగా ఉండే అంశాలలో ప్రభుత్వం యొక్క పాత్ర ఏంటనేది ఇది మేం చేసుకోవడం తప్ప ప్రభుత్వం యొక్క పాత్ర అనేది ఎక్కడా సీరియస్గా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఎక్కడ డిస్కస్ చేయలేదు అధ్యక్ష. మేము రైతు బంధువు ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, ఆర్బీకేలు పెట్టాం. ఆర్బీకి వెళ్తే మీకు అన్నీ సెటిల్ అయిపోతాయి, జీరో ఇంట్రెస్ట్ సబ్సిడీ మేము ఎంత ఇచ్చాం. ఇవన్నీ ప్రభుత్వం యొక్క ఇవాళ ఈ ప్రభుత్వం పెట్టిన విషయాలు కాదు అధ్యక్ష. అనాదిగా ఎన్నో స్కీములు వస్తున్నాయి. గత 2019లో తెలుగుదేశం ప్రభుత్వం ఆ ఇంట్రెస్ట్ సబ్సిడీ ఇవ్వలేదని చెప్పి స్వయాన ఆనాటి ముఖ్యమంత్రి సభలో చెప్తే మేము జీవో తీసుకొచ్చి చూపిస్తే మీరు ఇచ్చింది ఎంతగా అంటారు అధ్యక్ష. కానీ ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ ద్వారా